జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ ఈరోజు మా బాలముకుంద ప్రజ్ఞ క్లాస్లో నాలుగవ రోజు జరుగుతూ ఉంది. చాలా జోష్గా వీళ్ళందరూ కూడా కోలాటం ప్రాక్టీస్ చేస్తున్నారు. మీరు కూడా ఆ క్లాస్ చూద్దరు. నిన్నంతా కూడా శ్లోకాలు నేర్పించడం చూశారు కదా నిన్నటి క్లాస్లో. ఈరోజు వీళ్ళ క్లాస్ పెడతానన్నమాట. అయితే క్లాస్లో కంటిన్యూగా అన్నీ జరుగుతూనే ఉంటాయి. చిన్ని చిన్ని షార్ట్లే కాబట్టి పెడుతూ ఉంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విభాగం పెడతాను. జై శ్రీమన్నారాయణ. చక్కగా అలంకారం చేశారండి ఇవాళ పిల్లలు అందరూ. తలా నాలుగు పూలు తీసుకొచ్చేశారు. స్వామికి అలంకరించారు, మరి నమస్కారం చేసుకున్నారు. కోలాటం ప్రాక్టీస్ బాగా జరిగింది ఈ రోజున. ముందు ఊరికే వాళ్ళు ప్రాక్టీస్ చేశారు. తర్వాత ఒక పాటకు సంబంధించి స్టెప్స్ నేర్పించింది టీచరు. మీరు కూడా చూడండి.
శ్రీ ముకుంద బాల ముకుంద శ్రీనివాస శ్రీ వెంకటేశ, శ్రీ ముకుంద బాల ముకుంద శ్రీనివాస శ్రీ వెంకటేశ.
నల్లా నల్లాని వాడు నామాలు గల్లవాడు,
నల్లా నల్లని వాడు నామాలు గల్లవాడు,
నిలువెత్తు రూపాన చిరునవ్వు గల్లవాడు,
నిలువెత్తు రూపాన చిరునవ్వు గల్లవాడు,
ఆ ఏడు కొండల్లోన కొలువయ్యి ఉన్నవాడు,
ఆ ఏడు కొండల్లోన కొలువయ్యి ఉన్నవాడు,
ఆ ఏడు కొండల్లోన కొలువయ్యి ఉన్నవాడు,
ఆ ఏడు కొండల్లోన కొలువయ్యి ఉన్నవాడు.
హరిహరి గోవింద హరిహరి గోవింద హరిహరి గోవింద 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 గోపాల.
హరి హరి గోవింద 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 గోపాల.
హరిహరి గోవింద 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 గోపాల.
హరి హరి గోవింద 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 గోపాల.